నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండలం పెద్దపల్లి గ్రామ శివారులో పక్కగా రాబడిన సమాచారం మేరకు తనకలు మండలంలో అక్రమ కర్ణాటక మద్యం గురించి పెద్దపల్లి దగ్గర మంగళవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో అక్రమంగా కర్ణాటక మద్యాన్ని సరఫరా చేస్తున్న మను తండ్రి శ్రీనివాస వెంకటరెడ్డి పల్లి గ్రామ చాకవేలు పోస్ట్ బాగేపల్లి తాలూకా చిక్బల్లాపూర్ జిల్లా కర్ణాటక రాష్ట్రం మరియు మధ్యాహ్నం మరియు మద్యం తరలించుటకు ఉపయోగించిన బండి number A P three nine H M eight zero two five Bajaj కంపెనీకి చెందిన Pulsar motor cycle Tanakallu excise Dharanibabu మరియు పోలీసులు స్వాధీనపరచుకుని ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి సదరు ముద్దాయిలపై కేసు నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో S I Dharanibabu, C I Venkateswarlu, head constable Goud Venkatesh Narayana Swamy పాల్గొన్నారు.